వ్యక్తిగతం లేదంటాడు కానీ ఆయన బిహేవియర్ కానీ ఆయన మాట్లాడే ప్రతి అంశంలో మనకు కనబడేటటువంటి అంశం ఏంటంటే jagan మీద తీవ్రమైన ద్వేషం ఉంది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటే అపారమైనటువంటి కసి ఉంది.
హ్మ్.
అది ఎందుకు ఏంటి అన్నది ఎప్పుడన్నా భవిష్యత్తులో 70 ఏళ్ళు వచ్చినప్పుడు ఏమన్నా పుస్తకాలు రాసేటప్పుడు అట్లా ఏమైనా చెప్తారేమో తెలియదు.
హ్మ్. అంటే వ్యక్తిగత కక్ష అయితే కాదు. రాజకీయ శత్రుత్వమే.
ఎట్లవుతుంది రాజకీయంగా ఈయనకి ఆయనకి ఏంటి శత్రుత్వం?
హ్మ్.
jaganకి నువ్వు పవన్ కళ్యాణ్కి రాజకీయ శత్రుత్వం ఏముంది దాంట్లో?
హ్మ్. ప్రత్యర్థి అంతే. ప్రత్యర్థి పార్టీ.
అవునే, రాజకీయ ప్రత్యర్థితో మాట్లాడినట్టు మాట్లాడుతున్నారా?
అదే. హ్మ్.
లేదు కదా.
హ్మ్.
jaganని రాక్షసుడిగా చూపించే ప్రయత్నం చేస్తున్నారు కదా, మరి చంద్రబాబు నాయుడు చూపించలేదు కదా నువ్వు చంద్రబాబుతో విభేదించినప్పుడైనా.
హ్మ్.
ఒకటి jagan మీద విపరీతమైన ద్వేషం ఉంది, దానికి రీజన్ ఏంటనేది ఇంతవరకు చెప్పారు.
తెలీదు. కానీ ఉంది. ద్వేషం అయితే ఉంది.
ద్వేషం ఉంది. ఇప్పుడు రాజకీయ పరమైనటువంటి ప్రత్యర్థిగా భావిస్తే ఉండేది వేరు,
హ్మ్. హ్మ్.
వ్యక్తిగతంగా అతన్ని చాలా దారుణమైన విలన్గా చిత్రీకరించడం అది వేరు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఆయన కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకం అండి.
హ్మ్.
ఎప్పుడైనా కాంగ్రెస్ గురించి అట్లా వ్యాఖ్యానిస్తున్నాడు ఆయన?
లేదు కదా!
లేదు కదా.
హ్మ్.
కమ్యూనిస్టులు అనేది బీజేపీ సిద్ధాంతానికి వ్యతిరేకం, ఈయన బీజేపీతో ఉన్నారు.
హ్మ్.
మరి కమ్యూనిస్టులను అట్లా ఏమైనా వ్యాఖ్యానిస్తున్నాడు ఆయన?
హ్మ్.
కమ్యూనిస్ట్ నాయకుల్ని ఎవరిని లేదు కదా.
హ్మ్. హ్మ్.
ఈవెన్ తెలుగుదేశంతో విభేదించిన రోజు కూడా ఇంత లేదు కదా.
హ్మ్.
పర్టికులర్గా jaganని ఫ్రమ్ the beginning తన అధికార జగనే కాదు వైఎస్ కుటుంబం మీదే విపరీతమైన ద్వేషం ఉంది.
అవును. హ్మ్.
ఎందుకంటే రాజశేఖర్ రెడ్డిని అది